Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. గుర్తు తెలియని కేటుగాడు వలలో పడి డెబ్బై సంవత్సరాల ఎస్ఎం కృష్ణారెడ్డి అనే వృద్ధుడు మోసపోయిన సంఘటన శ్రీకాళహస్తిలో చోటు చేసుకుంది. చంద్రగిరి ప్రాంతానికి చెందిన కృష్ణారెడ్డి వ్యక్తిగత అవసరాల నిమిత్తం శ్రీకాళహస్తిలో నివాసం ఉంటున్నారు. నగదు డ్రా చేసేందుకు ఏటీఎం వద్దకు వెళ్లిన కృష్ణారెడ్డి ప్రక్కనే ఉన్న కేటుగాడు వలలో పడి డెబ్బై వేల ఐదు వందల రూపాయలు మోసపోయినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. కార్డు నుంచి నగదు డ్రా చేయమని కోరగా ఆ సమయంలో మరో కార్డును కృష్ణారెడ్డి చేతిలో పెట్టి అతని కార్డుతో పరారైనట్లు బాధితుడు మీడియా ముందు వాపోయారు. ఈ యొక్క సంఘటనపై సంబంధిత బ్యాంకు అధికారులకు ఫిర్యాదు చేసినా సిబ్బంది సకాలంలో స్పందించలేదని బాధితుడు ఆరోపిస్తున్నారు.
నమస్తే, నా పేరు ఎస్ఎం కృష్ణారెడ్డి. నా వయసు డెబ్బై సంవత్సరాలు. నా ఎస్ఎం ఎస్బీఐ అకౌంటు చంద్రగిరిలో ఉన్నది. నేను టెంపరరీ దీని మీద మా అత్తగారికి బాగలేని దానివల్ల మేము కాళహస్తికి వచ్చినాము. కాళహస్తిలో ఏటీఎం నాలుగో తేదీ స్కిట్ బ్యాంక్ ఎస్బీఐకి పోయినాము. అక్కడ గుర్తు తెలియని వ్యక్తి నన్ను మోసం చేసి ఆ కార్డు కొట్టేసినట్టు. తో మళ్ళా ఒకసారి ఈ కార్డు పోయింది సార్ అని అంటే అనేసినాడు. మళ్ళీ వచ్చేసాను నేను. రెండోసారి బ్యాంక్ మేనేజర్ దగ్గర పోయిన పోయిన ఎడల మీరు చంద్రగిరికి పోయి బ్లాక్ చేసుకోండి అకౌంట్ నేను అన్నారు. కానీ నేను డబ్బులు రాని పక్షంలో నాకు తడబడైపోయి నేను ఏమరపాటుతో మళ్ళా రెండోసారి అక్కడికి ఏటీఎంకి పోయాను. అక్కడ చూస్తే గుర్తు తెలియని వ్యక్తి లేడు. దాంతో మళ్ళీ నేను మా మేనేజర్ని అడగలేకుండా పోయాను. కానీ ఆ మేనేజరు ఆ టోల్ ఫ్రీ నెంబరు అవన్నీ తెలుసు కాబట్టి అతను ఆ చంద్రగిరి పోయి బ్లా బ్లాక్ చేయమన్నాడు. కానీ కానీ ఇక్కడే అతనే చేసి ఉండొచ్చు కదా. డబ్బులు రాని తొందరలో నేను చాలా కంగారులో ఉన్నాను. అతను నాకు హెల్ప్ చేసి ఉంటే ఇంత డబ్బు డెబ్బై వేల ఐదు వందల రూపాయలు పోయిండదు. కాబట్టి అతని నిర్లక్ష్యం వల్ల నాకు డబ్బులు పోయినాయి. ఐదో తేదీ పో అక్కడ పోయినాక వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్లో కొట్టి చూసుకోండి నేను కంప్లైంట్ ఇవ్వమన్నారు. అక్కడ పోయి అడిగితే వాళ్ళు మీరు ఆనే బ్లాక్ చేసి ఉండొచ్చును, ఆ మేనేజరే చేసి ఉండొచ్చును కా కాళహస్తిలో, మీరు ఎందుకు ఇంత దూరం వచ్చినావు అనేసి కూడా అక్కడ స్టేట్ బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ చెప్పారు. కానీ మళ్ళీ అప్పటికప్పుడే నేను స్పందించి టోల్ ఫ్రీ నెంబర్కు కొట్టి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు ఏం చేశారంటే కంప్లైంట్ తీసుకొని తర్వాత మేము విచారిస్తాము అని చెప్పారు. కానీ నా డబ్బు పోయింది, ఎవరు కట్టిస్తారు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో? అదైతే నేను స్పందించినాను. నాలుగైతే కానీ పని స్పందించుంటే ఆ మేనేజరు నా డబ్బు పోయిండదు, నాకు డబ్బు నాదైనా ఉండి ఉంటుంది, ఇంత దూరం నిర్లక్ష్యము జరిగి ఉండదు. కానీ బ్యాంక్ మేనేజర్ కానీ వాళ్ళ సిబ్బంది కానీ వాళ్ళు నాకు సరిగా అతను కానీ స్పందించుంటే నా డబ్బు పోయేది కాదు. డెబ్బై వేల ఐదు వందల రూపాయలు ఎవరు తినపాడు. ఇది చూడండి, ఇది వేరే సీనియర్ సిటిజన్స్ కానీ ఎవరికైనా కూడా ఇట్లా జరగకుండా చూసుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను. ఇంకొకటి, ఈ మూడు నెలలుగా వచ్చి చూస్తూ ఉన్నాను, లోపల స్టేట్ బ్యాంకులో ఏటీఎం మిషన్ ఉండేది, ఆ మిషన్ చెడిపోయి ఉండేది. కానీ ఇది బయటకు పోయి తీసుకోపోండి అనేసి మూడు నెలలుగా వాళ్ళు ఉడకాడిస్తూనే ఉంటారు. కానీ నాకు ఇబ్బందిగానే ఉన్నది. కానీ నేను తీసుకోలేకుండా ఇబ్బంది పడి నేను ఎటో ట్రై చేసుకోండి, మీరు పోయి తీసుకోపోండి అనేసి అన్నాడు ఆ మేనేజరు. కానీ నేను పోయి డ్రా చేసుకోవాలని పోయేకాలికి గుర్తు తెలియని వ్యక్తులు ఈ మాదిరిగా నన్ను మోసం చేశారు.